నమస్తే friends, welcome to Blossom channel. ఇది చింత చిగురండి, లేత చింత చిగురు. ఇలా చేసి పెట్టుకుంటే మనము 6 నెలలైనా ఉంటుంది. ఇంకా ఎక్కువ రోజులైనా కూడా మనం పెట్టుకోవచ్చండి. డీప్ ఫ్రిడ్జ్లో చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మనం అన్నం వేడివేడిగా చేసినప్పుడు 2 స్పూన్లు వేసి కలుపుకుని పోపు పెట్టుకోవాలండి దాంట్లో. ఇప్పుడే పోపు పెడితే అది మెత్తగా అయిపోతుంది గింజలు, కాబట్టి మన అన్నంలో కలుపుకునేటప్పుడు పోపు పెట్టుకోవాలి. ఇది ఈ విధంగా తీసిందని దీంట్లో పుల్లలు, ఎండు ఆకు, ముదురాకు అలాంటివన్నీ కూడా తీసేయాలండి. చూడండి ఎంత వచ్చిందో ఆ ఆకులో. ఇవన్నీ తీసి పక్కన పడేయాలి. మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఒక బౌల్లోకి వేసుకుని 2 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలండి. బాగా ఎక్కువ వాటర్ వేసి క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇలా మనం ఒక్కరోజు చేసి పెట్టుకున్నామంటే మనం 6 నెలల పైన కూడా మనము వాడుకోవచ్చండి. అప్పుడే ఫ్రెష్గా చేసినట్లు అనిపిస్తుంది. వేడి వేడి అన్నంలోకి పోపు పెట్టుకుని వేసి కలుపుకుంటే మనకు ఆఫీసులకి, స్కూల్కి తీసుకెళ్ళడానికి కూడా చాలా బాగుంటుందండి. ఆ సీజన్లో దొరుకుతుంది కాబట్టి ఇప్పుడు చేసి పెట్టుకుంటే అప్పుడు మనం తినచ్చు. చూడండి, బాగా 2 టైమ్స్ వాష్ చేసిన తర్వాత చిల్లుల పాత్రలోకి తీసుకుని వాటర్ అంతా వచ్చేంత వరకు ఉండనివ్వాలి. వాటర్ దానిలో నుంచి అంతా బయట వచ్చేసిన తర్వాత మళ్ళీ మనం ఒక టవల్లోకి తీసుకుని ఆరపెట్టుకోవాలండి. ఎండలో పెట్టకూడదు. ఇలా బాగా ఆరబెట్టుకోవాలి. మెత్తని టవల్లోకి తీసుకుని ఆరబెట్టుకుంటే తడి లేకుండా వస్తుందండి. ఎండలో పెట్టుకుని కూడా మనము చేసుకోవచ్చండి, కానీ అది ఎండిపోతుంది, అది కూడా టేస్ట్గానే ఉంటుంది. కానీ ఇలా చేస్తే ఇంకా బాగా టేస్టు ఉంటుంది. ఇలా అంతా పెట్టి మళ్ళీ ఇంకొక టవల్ని ఇలా కప్పి పెట్టి కాసేపు ఉండనివ్వాలండి. అప్పుడు బాగా తేమ లేకుండా వస్తుంది. ఆ లోపల మనము స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి, ఒక 5-6 స్పూన్లు పైనే వేయాల్సి వస్తుంది. చాలకపోయినా మళ్ళీ కూడా వేయించుకునేటప్పుడు మనము వేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఏం లేదు. చూడండి, తేమ లేకుండా తీసుకున్నాము, బాగా ఫ్రెష్గా ఉంది చూడండి ఆకు. దాన్ని వేయించుకోవాలండి, లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఉప్పు, పసుపు కొద్దిగా వేసుకోవాలి. అది వేస్తే మనకి చెడకుండా ఉంటుందండి.
ఇలా అప్పుడప్పుడు వేయించుకుంటూ ఉండాలి. ఇది విలేజ్లో అయితే ఎక్కువగా ఉంటుంది, సిటీస్లో కొంచెం దొరకడం కష్టమండి. చూడండి, ఆ గ్రీన్గా ఉండింది ఎలా అయిపోయిందో. ఇలా అప్పుడప్పుడు వేయిస్తూ ఉండాలి. వాటరు లాగా వస్తుంది చూడండి దీనిలో ఆయిల్. ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆపేసి మనము ఒక బౌల్లోకి పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి.